Rajaraja Chora తర్వాత దర్శకుడు హర్షిత్ గోలి sree vishnu కాంబినేషన్లో వచ్చిన movie swag. First look poster నుంచి టీజర్, ట్రైలర్లతో అంచనాలను పెంచేసిన ఈ మూవీ అక్టోబర్ నాలుగున విడుదలైంది. విమర్శకుల ప్రశంసలు అందుకున్న swag movie box office దగ్గర మాత్రం అనుకున్న రిజల్ట్ రాబట్టలేకపోయింది. మొదటి రోజు కంటే రెండో రోజు కలెక్షన్లు పెరిగినా వీకెండ్ ముగిసిన తర్వాత swag కలెక్షన్లు భారీగా పడిపోయాయి. దాదాపు ఇరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన swag movie box office దగ్గర హిట్ కొట్టడం కష్టంగానే మారింది. అసలు దీనికి కారణం ఏంటో తెలుసుకుందాం. swag మూవీని మొదటి నుంచి పూర్తి కామెడీ ఎంటర్టైనర్గా ప్రజెంట్ చేస్తూ వచ్చింది చిత్ర యూనిట్. డైరెక్టర్ చెప్పినట్లే ఫస్ట్ హాఫ్లో కామెడీ బాగా వర్కౌట్ అయింది. లింగ వివక్ష అనే కాన్సెప్ట్తో తెరకెక్కిన swag మూవీలో sree vishnu నట విశ్వరూపం చూపించాడు. ముఖ్యంగా ఎస్ఐ భవభూతి పాత్రలో sree vishnu నటన అద్భుతంగా ఉంది. ప్రతి పాత్రలో వేరియేషన్ చూపించిన sree vishnu రాజా భవభూతి, యయాతి, సింగరేణి, విభూతి అనే పాత్రల్లో నటించాడు. ఈ మూవీకి ప్రధానమైన హైలైట్ sree vishnu నటనే. ఫస్ట్ హాఫ్లో కామెడీ నింపేసిన డైరెక్టర్ హర్షిత్ గోలి సెకండ్ హాఫ్లో పూర్తిగా ఎమోషనల్ సీన్స్, మెసేజ్ నింపాడు. చాలా వరకు ఇది వర్కౌట్ అయింది కూడా. అయితే మొదటి నుంచి కామెడీ మూవీగా ప్రమోట్ చేయడంతో హాయిగా నవ్వుకుందామని థియేటర్కి వెళ్ళిన జనాలు సగం నవ్వులతో బయటికి వచ్చారు. సీరియస్ మెసేజ్ని అంతే కమిట్మెంట్తో ప్రజెంట్ చేసిన హర్షిత్ గోలి మాతృస్వామ్యం నుంచి పితృస్వామ్యం ఎలా వచ్చింది, రాజా భవభూతి ఆస్తి తన వారసులకు ఎలా దక్కాలి అనే నాలుగు తరాల కాన్సెప్ట్ ఎంచుకుని స్క్రీన్ ప్లేతో మాస్ ఆడియన్స్ని కాస్త అయోమయానికి గురిచేశాడు. ఇలాంటి సినిమాలకు మెయిన్ ఆడియన్స్ మాస్ జనాలే. వారికి కామెడీ మెసేజ్ నచ్చిన కథ చెప్పిన విధానం ఎక్కకపోవడం వల్ల swag బాక్స్ ఆఫీస్ దగ్గర అనుకున్న రిజల్ట్ రాబట్టలేకపోయింది. అదీ కాకుండా ఇదే సినిమాని తమిళ్లో లేక మలయాళంలో తీసుకుంటే యూత్ what a movie అంటూ చూసేవాళ్ళు. తెలుగు దర్శకుడు తెలుగు హీరో చేయడం వల్ల యూత్ swag మూవీని పట్టించుకోవడం లేదు. వీక్ డేస్లో కలెక్షన్లు పడిపోవడం, వచ్చే వారం థియేటర్లోకి రజనీకాంత్ వెట్టయాన్తో పాటు మరో మూడు తెలుగు సినిమాలు వస్తుండడంతో swag movie box office result తేలిపోయినట్లే. ఓటీటీలోకి వచ్చిన తర్వాతైనా swag మూవీకి రావాల్సిన గుర్తింపు దక్కుతుందో లేదో చూడాలి.